నమస్తే. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఒక unsuccessful story. Most unlucky fellow అయిన కునాల్ ఆర్ విరుల్కర్. ప్రపంచ దృష్టిలో అతడు ఓడిపోయినా తన ఆత్మవిశ్వాసం, తన ఓర్పు, తన పట్టుదల ముందు మాత్రం అతడు ఎవరూ సాధించలేని సక్సెస్ సాధించాడు. అయితే అందరి ముందు విజయాన్ని సాధించాలనే తపనే అతడికి ఈ విజయాన్ని తెచ్చిపెట్టింది. అతడు ఓడిపోయిన ప్రతిసారి తనకు తాను పట్టువదలని విక్రమార్కుడిలా మరో ప్రయత్నానికి సిద్ధం చేసుకున్నారు. అలా ఒకటి కాదు, రెండు కాదు, అసాధారణ రీతిలో పన్నెండు సార్లు సివిల్స్ పరీక్షలో విజయం సాధించేందుకు ప్రయత్నించాడు. ఏడు సార్లు ప్రిలిమ్స్లో గట్టెక్కి మెయిన్స్ వరకు వెళ్ళాడు. ఐదు సార్లు మెయిన్స్లో విజయం సాధించి ఇంటర్వ్యూలకు కూడా హాజరయ్యాడు. కానీ అంతిమంగా గమ్యాన్ని మాత్రం చేరుకోలేకపోయాడు. చివరకు అన్సక్సెస్ఫుల్ పర్సన్గానే మిగిలాడు. విరుల్కర్ సివిల్స్ ప్రయాణం రెండు వేల పన్నెండులో ప్రారంభమైంది. మొదటి ప్రయత్నంలో ప్రిలిమ్స్ కూడా క్వాలిఫై కాలేదు. రెండు వేల పదమూడులో మరోసారి ప్రయత్నించగా ప్రిలిమ్స్లో గట్టెక్కాడు, మెయిన్స్లో చుక్కెదురైంది. ఇక రెండు వేల పద్నాలుగులో కూడా ఇదే పరిస్థితి ఎదురైంది. కానీ రెండు వేల పదిహేనులో తొలిసారిగా విజయం కనుచూపు మేరలో కనిపించింది. ఆ సంవత్సరం మెయిన్స్లో కూడా క్వాలిఫై అయిన విరుల్కర్ ఇంటర్వ్యూలకు హాజరయ్యాడు. కానీ యాభై రెండు మార్కుల తేడాతో సెలక్షన్ మిస్ అయ్యాడు. కానీ లక్ష్యానికి దగ్గరగా వచ్చానన్న ఉత్సాహంతో మళ్లీ ప్రయత్నాలు ప్రారంభించాడు. ఇక ఆ తర్వాత కూడా విజయం అందని ద్రాక్షగా మిగులుతుందని ఊహించలేకపోయాడు. రెండు వేల పదహారు పదిహేడులో కనీసం ప్రిలిమ్స్లో కూడా క్వాలిఫై కాలేదు. కానీ ఉత్సాహం కోల్పోకుండా రెండు వేల పద్దెనిమిదిలో మరోసారి ప్రయత్నించాడు. ఈసారి ప్రిలిమ్స్ మెయిన్స్ రెండు గట్టెక్కాడు. కానీ ఈసారి కేవలం ఒక్క మార్కుతో సర్వీస్ దక్కలేదు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ సీన్ రిపీట్ అయింది. ఈసారి ప్రిలిమ్స్ దశలోనే చుక్కెదురైంది. కానీ పట్టువదలని విక్రమార్కుడిలా మళ్ళీ ప్రయత్నించాడు. అయినా నిరాశ తప్పలేదు. రెండు వేల ఇరవైలో జస్ట్ పది మార్కుల తేడాతో కేంద్ర సర్వీసులకు ఎంపిక కాలేకపోయారు. ఇక రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళీ పదహారు మార్కుల మేర వెనకపడటంతో కేంద్ర సర్వీసులకు ఎంపిక కాలేదు. రెండు వేల ఇరవై రెండులో ప్రిలిమ్స్లోనే ఎదురు దెబ్బ తగిలింది. చివరిసారిగా రెండు వేల ఇరవై మూడులో మరోసారి సివిల్ సాధించేందుకు రంగంలోకి దిగాడు. కానీ ఈసారి తొమ్మిది మార్కుల తేడాతో సెలక్షన్ దక్కలేదు. పన్నెండు ప్రయత్నాలు, ఏడు సార్లు ప్రిలిమ్స్లో గట్టెక్కి ఐదు సార్లు ఇంటర్వ్యూ వరకు వెళ్ళి అయినా నో సెలక్షన్. జీవితం అంటేనే సంఘర్షణ అంటూ ఒక వ్యాఖ్యంతో తన ప్రయాణాన్ని వివరించే కునాల్ ఆర్ విరుల్కర్ తన జర్నీ గురించి జనాలతో పంచుకోవటం మొదలుపెట్టాడు. ఇప్పుడు అతను UPSC అభ్యర్థులకు మెంటర్గా పనిచేస్తున్నాడు. అయితే సివిల్స్ అభ్యర్థులు తమకు ఎదురయ్యే కష్ట నష్టాలను వివిధ వేదికల్లో పంచుకునే క్రమంలో కునాల్ విరుల్కర్ ఉదాంతం అప్పుడప్పుడు ట్రెండింగ్లోకి వస్తుంటుంది. అయితే జీవితంలో గెలవాలి అంటే ముందు ఓడిపోవాలి. ఓడిపోవటం వల్ల జీవితంలో ఎదురయ్యే ఒత్తిళ్లు ఎదిరించగలుగుతాం. గెలవటానికి ప్రతి క్షణం పోరాడే మనిషి ఓటమి రుచి చూసిన నాడే తన అసలైన జీవితాన్ని ప్రారంభిస్తాడు అనడానికి కునాల్ విరుల్కర్ ఉదాంతం నిదర్శనం.